2025లో ఇప్పటికే సగం నెలలు అనేవి పూర్తయిపోయినాయి. ఈ 6 నెలల కాలంలో జ్యోతిష శాస్త్రం పరంగా చూసుకుంటే చాలా మేజర్ ఈవెంట్స్ అనేవి జరిగినాయి. వీటిలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శని భగవానుడి రాశి మార్పు సంచారం. ఈయన మార్చి 29, 2025 నుండి మీనరాశిలో సంచారం చేయడం మొదలుపెట్టారు. రాబోయే 2.5-3 సంవత్సరాల పాటు ఈయన పూర్తిగా మీనరాశిలోనే సంచారం చేయబోతూ ఉన్నారు. అలానే గురువు గారు మిథున రాశిలోకి ప్రవేశించడం, అలానే రాహుకేతులు సంవత్సరన్నర తర్వాత రాహు మీనరాశి నుండి కుంభరాశిలోకి, అలానే కేతువు కన్యా నుండి సింహరాశిలోకి సంచారం చేయడం మొదలుపెట్టారు. ఇలా చాలా మేజర్ ఈవెంట్స్ అనేవి జరిగినాయి. అలానే మీనరాశి వారికి ప్రత్యేకంగా వీళ్ళ రాశి పరంగా చూసుకుంటే ఏలినాటి శని సెకండ్ ఫేజ్ అనేది స్టార్ట్ అయింది. అలానే చతుర్థ స్థానంలో గురువు గారి యొక్క సంచారము, అలానే 12వ స్థానంలో రాహు యొక్క సంచారము, 6లో కేతు యొక్క సంచారం, ఇలా చాలా మేజర్ ఇంపాక్ట్ అనేది మీనరాశి వారి మీద ఉందని చెప్పుకోవాలి. మొదటి 6 నెలల్లో కూడా చాలా అప్ అండ్ డౌన్స్ కావచ్చు, ఒడిదుడుకులు ఎక్కువగా ఉండడం కావచ్చు, అసలు ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ లేకపోవడం కావచ్చు, ఇలా చాలా చాలా జరిగినాయి. మరి రాబోయే 6 నెలల సంచారం జూలై నుండి డిసెంబర్ వరకు ఈ గ్రహాల యొక్క గోచారం అనేది మీనరాశి వారి మీద ఏ విధంగా ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. మీనరాశి వారికి రాబోతున్న 6 నెలల కాలంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శని భగవానుడి యొక్క వక్ర సంచారం గురించి. శని భగవానుడు 13 జూలై 2025 నుండి 28 నవంబర్ 2025 వరకు, అంటే దాదాపుగా 4 నెలల పైనే ఈయన మీనరాశిలో, అంటే మీ జన్మరాశిలోనే వక్రంలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఇది మాత్రం మీనరాశి వారి మీద చాలా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ టైంలో ఫైనాన్స్కి సంబంధించిన విషయాల్లో, అంటే ఆర్థిక పరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మరీ అవసరమైతే తప్ప ఎక్కడ అప్పులు చేయడం కావచ్చు, ఇలాంటివి అస్సలు చేయకండి. అలానే మీ స్నేహితులు ఎవరో ఏదో అడిగారని మీరు అడ్డుండి డబ్బులు ఇప్పించడం లాంటివి ఈ టైంలో ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. అలానే కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. మాట్లాడే విధానం అనేది చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు వల్ల కొన్ని కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే మీనరాశి వారికి ఈ టైంలో స్థాన చలనం ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే జాబ్లో చేంజ్ ఉండొచ్చు, జాబ్లో ట్రాన్స్ఫర్లు ఉండొచ్చు, లేదంటే ఈ ఉద్యోగం మానేసి వేరే ఉద్యోగానికి వెళ్ళే ప్రయత్నాలు చేస్తూ ఉండవచ్చు.
అలానే విదేశీ యానం ఉంటుంది. కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళి పని చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ టైం అనేది బాగానే కలిసి వస్తుంది. ఆ వీసా ప్రాసెస్ ఇవన్నీ కూడా చిన్న చిన్న ఆబ్స్టికల్స్ ఉన్నప్పటికీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తవుతాయని చెప్పుకోవాలి. తర్వాత మానసికంగా చూసుకుంటే ఈ టైంలో ఎలా ఉంటుందంటే, అరే నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదు, నేను ఎంత కష్టపడి పని చేస్తున్నా, ఎంత సిన్సియర్గా వర్క్ చేస్తున్నా కూడా నన్ను ఇంకా ఇబ్బంది పెడుతూ ఉన్నారు, నా వైపు తప్పుగా చూపిస్తున్నారు, నన్ను తప్పుగా మాట్లాడుతున్నారు, ఇటువంటి ఫీలింగ్ అనేది ఉంటూ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ వాస్తవంగా ఓపెన్గా చెప్పుకోవాలంటే ఈ టైంలో మీనరాశి వారికి మీకు మీరు తప్ప ఇంకెవ్వరు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. ఇంకా ఓపెన్గా చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో మీకు మీరు కూడా అర్థం కారు. అసలు ఏం చేస్తున్నాము, ఏం చేయాలనుకుంటున్నామో, ఎక్కడున్నాము అనే ఒక క్లారిటీ అనేది మిస్ అవుతూ ఉంటుంది. ఏదో చేయాలనుకుంటాము, ఇంకేదో చేస్తుంటాము. అసలు మన కోరికలు కావచ్చు, మనం అనుకున్న ప్లాన్స్ కావచ్చు, ఏవి కూడా ఈ టైంలో తొందరగా వర్క్ అవ్వవు. ఎందుకు వర్క్ అవ్వవు, ఎందుకు ఇన్ని ప్రాబ్లం ఉంటుంది అంటే, శని భగవానుడు జూలై 13 నుంచి వక్రంలో ఎప్పుడైతే సంచారం చేయడం మొదలుపెట్టారో అసలు మనం కరెక్టా కాదా, మనం వెళ్తున్న పాత్ అనేది కరెక్టా కాదా, మన ప్లాన్స్ అనేవి కరెక్టా కాదా అనేది మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన సమయం ఇది. అలానే మన ఆలోచన విధానం కావచ్చు, మన పర్సనాలిటీ కావచ్చు, ఒక విధంగా చెప్పాలంటే అసలు మనకి మనం అర్థం చేసుకునే ప్రయత్నం అనేది ఈ టైంలో చేస్తూ ఉండాలి. ఎందుకంటే సహజంగా ఈ టైంలో ఎలా ఉంటుందంటే మనం అన్ని విషయాల్లోనూ కరెక్ట్గా ఉన్నట్టు అనుకుంటాం. మనం అన్నీ కరెక్ట్గానే ఉన్నాం, మనం అన్నీ కరెక్ట్గానే చేస్తున్నాం, అన్నీ పద్ధతిగానే చేస్తున్నాం అని మనం ఫీల్ అవుతూ ఉంటాం. కానీ మనకి తెలియకుండా మనం ఏదో తప్పు చేస్తూ ఉంటాం. ఆ తప్పు ఏంటో సహజంగా మనకు తెలియదు. అలాగే వెళ్ళిపోయింది అనుకోండి, కొన్ని రోజుల తర్వాత దానివల్ల మనం ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే సిచ్యువేషన్స్ అనేవి రావచ్చు. సో అలా రాకుండా ఉండడం కోసం, మనల్ని హెచ్చరించడం కోసం ఒక విధంగా శని భగవానుడు వక్రను సంచారం చేస్తున్న టైంలో మనలోని లోపాలు మనకు తెలుస్తూ ఉంటాయి. మనం చేసే పనుల్లో కావచ్చు, మన ఆలోచన విధానాల్లో కావచ్చు, మన బిహేవియర్లో కావచ్చు, మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులతో వల్ల కావచ్చు, మనలో ఉండే లోపాలని మనకు తెలుస్తూ ఉంటాయి. ఆ లోపాలని మీరు యాక్సెప్ట్ చేసి వాటిని సరిదిద్దుకున్నారనుకోండి, చాలా చక్కగా కలిసి వస్తుంది. అలా కాదు అప్పటికి కూడా లేదు నేనే కరెక్టు, నేను చెప్పిందే కరెక్ట్ అన్నారనుకోండి, ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే పరిస్థితులు అయితే ఉంటూ ఉంటాయి. కాబట్టి ఏం చేస్తారంటే మీ ఆర్థిక పరిస్థితుల్లోనూ, కుటుంబపరమైన విషయాల్లోనూ, లేదు అంటే వ్యాపారాల్లోనూ, ఉద్యోగాల్లోనూ, ఏ విషయంలో అయినా సరే మీలో ఏమన్నా లోపాలు ఉన్నాయా, మీరు అప్రోచ్ అవుతున్న విధానంలో ఏమన్నా లోపాలు ఉన్నాయా, మీ కుటుంబ సభ్యులతో మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి రెక్టిఫై చేసుకునే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉండండి. ఈ టైంలో మీనరాశి వారికి వచ్చిన ఒక ఇబ్బంది ఏంటంటే అంత తొందరగా వేరే వాళ్ళ మాట వినరు. ఇప్పుడు చివరికి నేను ఈ వీడియోలో ఇలా చెప్తున్నా కూడా ఆ తొక్కల వీడియో ఇలాగే చెప్తాడు అని అనుకుంటారే తప్ప అసలు మనల్ని మనం ఒకసారి కరెక్టా కాదా సరి చూసుకుందాం అనే ప్రయత్నం కూడా చేస్తూ ఉండరు. కానీ ఏలినాటి శనిలో ముఖ్యంగా శని భగవానుడి యొక్క గోచారంలో ఇలా వక్రిస్తున్నప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ని మనం గనక సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే చాలా చక్కటి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఒక్కసారి మిమ్మల్ని మీరు వెరిఫై చేసుకునే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని మీరు సరిచూసుకునే ప్రయత్నం అనేది ఈ టైంలో చేస్తూ ఉండండి. అలానే శని భగవానుడి యొక్క వక్ర సంచారం వలన ఈ టైంలో లవ్ బ్రేకప్స్ అవ్వడం కావచ్చు, లేదంటే ప్రేమ వ్యవహారాల్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావడం కానీ, స్నేహితుల మధ్య చిన్న చిన్న ఇబ్బందులు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్నేహితులకి సంబంధించి ముఖ్యంగా ఏంటి అంటే మీతో మిత్రత్వం నటిస్తూ, మీ స్నేహితులుగా నటిస్తూ మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ టైంలో బయటపడుతుంటారు. ఈ 6 నెలల కాలంలో అసలు మీ వాళ్ళు ఎవరు, మీ వాళ్ళుగా నటిస్తుంది ఎవరు అనేది మాత్రం మీకు చాలా చక్కటి క్లారిటీ అయితే వస్తూ ఉంటుంది. తర్వాత మీనరాశి వారు జూలై 15 తర్వాత నుండి డిసెంబర్ మధ్యకాలంలో కాస్త దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏదైనా జాబ్ రీత్యా ఆన్సైట్ ఆపర్చునిటీస్ రావడము, తద్వారా అబ్రాడ్ వెళ్ళడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే జాబ్లో ట్రాన్స్ఫర్లు అవ్వడము ఇలా కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే కాకుండా ఏదైనా పుణ్యక్షేత్రాల సందర్శన కావచ్చు, ఇలా కాస్త దూర ప్రాంత ప్రయాణాలు అనేవి ఉండే అవకాశాలు అనేవి ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తరువాత గురువుగారి సంచారం. గురువుగారు ప్రస్తుతం మిథున రాశిలో 4వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన 13 ఆగస్ట్ 2025 వరకు కూడా ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇదే టైంలో రాహువు పూర్వభద్ర గురు నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. సో సహజంగా ఈ టైంలో ఏంటి అంటే 13 ఆగస్టు అంటే 15 ఆగస్టు వరకు కూడా ఇంట్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, చిన్న చిన్న సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడము, మీరేం చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోలేకపోవడము, లేదా అలాగని మీరు ఫీల్ అవుతూ ఉండడము, తర్వాత వెహికల్స్కి సంబంధించి లేదా ఇంట్లో వస్తువులకు సంబంధించి ఏమైనా సమస్యలు వస్తుండడం, అంటే మీకు ఏదైనా వెహికల్ ఉందనుకోండి అది తరచూ రిపేర్లు రావడం అని ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇక్కడ జూలైలో కూడా కాస్త హెల్త్ ఇష్యూస్ ఇవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి 15 ఆగస్టు తర్వాత నుండి అంటే ఆగస్టు సెకండ్ హాఫ్ నుంచి మాత్రం మీనరాశి వారికి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే 13 ఆగస్టు 2025 నుండి గురువు గారు తన సొంత నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. కాబట్టి గురుబలం పెరుగుతుంది. కాబట్టి మీనరాశి వారికి అన్ని విధాలా కూడా యోగిస్తుందని చెప్పుకోవాలి. చక్కగా కార్యజయం ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోగలుగుతారు. అలానే ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి బయటపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక సమస్యల్ని అధిగమించగలుగుతారు. అలానే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త ప్రమోషన్లు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే వ్యాపారస్తులకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అన్ని రంగాల చేతి వృత్తిదారుల వాళ్ళకి వీళ్ళకి కూడా ఈ టైం అనేది చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్, నవంబర్ వరకు కూడా చాలా వరకు బాగానే ఉంది. నవంబర్ కొంత సమస్యనిస్తుంది, ఆ తర్వాత చెప్పుకుందాం.
ఇక్కడ ఆగస్టు 15 నుండి అక్టోబర్ 15, అక్టోబర్ 18 వరకు కూడా బాగానే ఉంటుంది. మరి ఆ తర్వాత ఎలా ఉంటుంది అంటే 18 అక్టోబర్ 2025న గురువు గారు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేయబోతున్నారు. ఇది మీనరాశి వారికి 5వ స్థానం అవుతుంది. పంచమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది అద్భుతంగా యోగిస్తుంది. చాలా చక్కటి శుభ ఫలితాలు ఇస్తుంది. సంతాన యోగాన్ని ఇస్తుంది. సంతానం లేని వారికి ఈ టైంలో సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలానే సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకి చాలా బాగుంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఈ టైం అనేది బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది. అయితే ఈయన 11 నవంబర్ 2025 నుండి కర్కాటక రాశిలోనే వక్రించి సంచారం చేయబోతున్నారు. కాబట్టి ఈ ఒక్క పీరియడ్ 11 నవంబర్ 2025 నుండి మాత్రం మరలా కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు మాట్లాడే విధానానికి సంబంధించి కావచ్చు, మీరు చేసే ప్రయత్నాలకు సంబంధించి కావచ్చు. ఈ టైంలో ఏంటంటే పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి, చిన్న చిన్న ఆబ్స్టికల్స్ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉంటే మిగిలిన టైం అంతా కూడా బాగానే అనుకూలిస్తుంది. ఇక తర్వాత రాహుగ్రహ సంచారం. రాహు ప్రస్తుతం మీకు కుంభరాశిలో 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి రాహు 12వ స్థానంలో సంచారం అనేది అంత మంచి ఫలితాలనేమి ఇవ్వదని చెప్పుకోవాలి. అయితే గురువు గారు కుంభరాశిలో ఉన్న రాహును వీక్షిస్తూ ఉన్నారు కాబట్టి మరీ ఎక్కువ నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ లేకుండా ఉంటాయి. ఈ టైంలో ఏంటంటే కాస్త బద్ధకం పెరుగుతూ ఉంటుంది, ఎక్కువసేపు నిద్రపోవాలన్న కోరుకుంటూ ఉంటుంది. అలానే ఎంత నిద్రపోయినా కూడా అదేంటో నీరసం అనేది తగ్గదు, ఆ బద్ధకం అనేది తీరదు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటూ ఉంటాయి. అలానే 12వ స్థానంలో రాహు ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా మనం గొప్పలకు పోయి ఖర్చులు పెట్టడము ఇలా జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. అలానే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త వహించాలి. ఈ టైంలో మీకేంటి అంటే కీళ్ళ నొప్పులు లేదా మోకాళ్ళకి సంబంధించిన సమస్యలు రావడం కావచ్చు. కొన్ని సందర్భాల్లో నడుం నొప్పి లాంటివి, లేదు అంటే మన కాలి మడము ఇవి కాస్త బెనకడము. అలానే కొన్ని సందర్భాల్లో ఒకవేళ మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా సరిగ్గా లేకపోతే ఈ టైంలో ఏంటి అంటే కాస్త టైఫాయిడ్ కావచ్చు, లేదంటే వైరల్ ఫీవర్స్ కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. అయితే 12లో రాహు వల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే విదేశీయానాన్ని ఇస్తూ ఉంటారు. అంటే ఇక్కడ డైరెక్ట్గా మీరు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడము ఇలాంటివి చేయవచ్చు, లేదా చదువురీత్యా విదేశాలకు వెళ్ళవచ్చు, లేదంటే ఉద్యోగంలో కాస్త దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్లు అవ్వచ్చు. అలానే ఎంఎన్సీ కంపెనీ లాంటి వాటిలో ఉద్యోగం అనేది రావచ్చు, లేదా మన ఇంటి దగ్గరే ఉంటూ ఫారెన్ ప్రాజెక్ట్స్కి ఏమైనా వర్క్ చేస్తూ ఉండడం కావచ్చు. ఇలా ఏదో ఒక విధంగా విదేశాలకు సంబంధించిన వాటితోటి లింక్ అనేది వస్తూ ఉంటుంది. అలానే ఇక్కడ రాహువు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం, అలానే గురువు గారు మరలా రాహువును కూడా వీక్షిస్తున్నారు కాబట్టి కొన్ని సందర్భాల్లో ఎప్పటి నుండి వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు అనేవి కూడా ఈ టైంలో ఉంటూ ఉంటాయి. అలానే పుణ్యక్షేత్రాల సందర్శనంతో పాటుగా పాత మిత్రుల్ని కలుసుకునే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయి.
తర్వాత 12వ స్థానం అనేది మన సబ్ కాన్షియస్ మైండ్ వీటిని తెలియజేస్తుంది. ఈ స్థానంలో రాహు యొక్క సంచారం, పైగా రాహు పూర్వభద్ర అంటే మీ రాశ్యాధిపతి దశమాధిపతి. సో ఇక్కడ క్రియేటివ్ స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి, చాలా మంచి క్రియేటివ్ స్కిల్స్ ఉంటాయి. అలానే ఏ విషయమైనా సరే కాస్త అందరికన్నా విభిన్నంగా ఆలోచించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. Out of the box thinking అంటారు. ఇది పాజిటివా నెగిటివా అంటే కాస్త మిక్స్డ్గా ఉంటుందని చెప్పుకోవాలి. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఆర్టిస్టులకి, డైరెక్టర్లకి, రైటర్స్కి వీళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. కాబట్టి ఈ రంగాల్లో ఉన్న వాళ్ళు బాగా రాణిస్తారని చెప్పుకోవాలి. అలానే కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, చిన్న చిన్న స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి భారీ ఎత్తున పెట్టకండి ఈ టైంలో. ఎందుకంటే ఇక్కడ ఎలినాటి శని జరుగుతుంది, పన్నులో రాహు డబ్బులు ఖర్చు కూడా చేయిస్తూ ఉంటారు. కాబట్టి కాస్త వీలైనంత మేర తక్కువ బడ్జెట్ తోటి బిజినెస్ను స్టార్ట్ చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండండి. అలానే ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే, చెప్పాను కదా అసలు మనల్ని ఎవరు అర్థం చేసుకోలేరన్న ఫీలింగ్ ఉంటుందని. ఎందుకంటే ఇక్కడ రాహు కూడా ఏం చేస్తూ ఉంటారంటే మనం ఎప్పటిలా కాకుండా కొంచెం డిఫరెంట్ వేలో ఆలోచించడము, అలా మాట్లాడే విధానాన్ని ఇస్తూ ఉండడం వలన ఎదుటి వాళ్ళు ఏంటి ఈ మధ్యకాలంలో కొత్తగా ప్రవర్తిస్తున్నాడు, వింతగా ప్రవర్తిస్తున్నాడు, ఎప్పుడు ఇలా ఉండేవాడు కాదు, ఏం జరుగుతుందన్న టెన్షన్ కూడా ఉంటూ ఉంటుంది మన ఫ్యామిలీ మెంబర్స్లో కానీ వీళ్ళలో కానీ. కాకపోతే ఇక్కడ శని భగవానుడు ఇటు రాహు ఇద్దరు కూడా ఇంపాక్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ డెసిషన్ మేకింగ్ వీటిలో మనం కాస్త డిలే చేస్తూ ఉండడము, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటూ ఉంటాయి. కానీ మీరు గనక ఓపిక్గా మీరు ఏమనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్తోనో మీ ఫ్రెండ్స్తోనో ఖచ్చితంగా జాగ్రత్తగా చెప్పగలిగితే, వాళ్ళ సపోర్ట్ లభిస్తే మాత్రం ఈ టైంలో మంచిగా గ్రో అయ్యేందుకు కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత కేతు గ్రహ సంచారం. కేతువు మీకు ఇప్పుడు సింహరాశిలో 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 6 అంటే శత్రు రుణ రోగ స్థానము, మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. ఈ స్థానంలో వైరాగ్యానికి మోక్షానికి కారకత్వం వహించే కేతువు సంచారం చేస్తున్నారు కాబట్టి పర్వాలేదు, కాస్త ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే దైవ సంబంధిత కార్యక్రమాలు, కొన్ని సందర్భాల్లో ఏదైనా సేవ చేస్తుండడము, కొన్ని సందర్భాల్లో డొనేషన్లు ఇస్తుండడము, ఇలా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే 6వ స్థానంలో కేతువు కాబట్టి రుణాల నుండి అంటే అప్పుల నుండి దూరం చేసే అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, గతంలో ఏమైనా రుణాలు చేసుంటే, అప్పులు చేసుంటే అవి తీరే అవకాశాలు అనేవి ఈ 6 నెలల కాలంలో లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీకు వచ్చే ఇన్కమ్ సోర్సెస్ అనేవి పెరగడము, మీ ఖర్చులు తగ్గించుకోవడం ద్వారా ఈ టైంలో కాస్త చేసిన అప్పులను తీర్చుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి.
తర్వాత కాస్త దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఆగస్టు తర్వాత నుండి చూసుకుంటే ఆరోగ్యం అనేది చాలా వరకు అనుకూలిస్తుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు వచ్చి ఉంటే ఈ టైంలో అవి తీరే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో మీలో స్పిరిచువల్గా సంబంధించి అంటే మానసికంగా కూడా మీలో కాస్త ఆధ్యాత్మిక భావము ఇవి పెరుగుతూ ఉంటాయి. దేవుడి గురించి తెలుసుకోవాలి, జ్యోతిష్యము ఇలాంటివి నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ అనేది కలుగుతూ ఉంటుంది. ఆరో స్థానంలో కేతువు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఇస్తారని చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు మనం జూలై నుండి డిసెంబర్ వరకు ఏ మంత్ ఎలా ఉంటుందనే చెప్పుకుందాము. మీనరాశి వారు జూలై మంత్ మాత్రం కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఈ టైంలో కాస్త దూర ప్రాంత ప్రయాణాలు ఉండవచ్చు. అలానే కాస్త అనవసరపు ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే మీ మాట తీరు వల్ల చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే చిన్నపాటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జూలై మాత్రం కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులను ఇస్తుందనే చెప్పుకోవాలి. కాబట్టి ప్రతి మంగళవారం కూడా కుజుడికి సంబంధించి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు చదువుకోవడము, అలానే రుణ విమోచక అంగారక స్తోత్రాలు చదువుకోవడము చేస్తూ ఉండండి. అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది. తర్వాత ఆగస్టు నెల, ఆగస్టు 15వ తేదీ నుండి మాత్రం చాలా అనుకూలంగా ఉంది. ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ ఈ 3 నెలల్లో మాత్రం చాలా మంచి శుభ ఫలితాలని మీనరాశి వాళ్ళు పొందబోతున్నారు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఆర్థిక బలం చేకూరుతూ ఉంటుంది. అంటే నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది ఇట్లా అన్నమాట. అలానే ఖర్చులు తగ్గించుకోగలుగుతారు. తర్వాత వచ్చేసరికి జాబ్లో గ్రోత్ ఉంటుంది, బిజినెస్లో గ్రోత్ ఉంటుంది. అలానే జూలైలో మనం కాస్త అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. సో ఆగస్టు 15 తర్వాత నుండి అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. పూర్తి ఆరోగ్యవంతులు అవ్వగలుగుతారు. కుటుంబంలో కాస్త సుఖ సంతోషాలు అనేవి లభిస్తాయి. చాలా రోజుల తర్వాత మానసికంగా ప్రశాంతంగా ఉన్నాం అన్న ఫీలింగ్ అనేది మీనరాశి వారికి ఈ టైంలో కలుగుతుంది. మరలా నవంబర్ వచ్చేసరికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ టైంలో ఏంటి అంటే ఏది కూడా టూ మచ్గా వెళ్ళొద్దు. ఏ విషయమైనా సరే చాలా లిమిటెడ్గా ఉండడానికి, చాలా కంట్రోల్లో ఉండడానికి ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉండండి. ఈ నవంబర్లో వచ్చిన సమస్యలన్నీ మరలా డిసెంబర్లో తగ్గుముఖం పడతాయి. డిసెంబర్ మరలా చాలా అద్భుతంగా ఉంది మీనరాశి వారికి. సో ఈ రాబోయే 6 నెలల్లో చూసుకుంటే ఒక్క జూలై, నవంబర్ మాత్రమే కొంత సమస్యకరంగా ఉన్నాయి. మిగిలిన 4 నెలల్లో మాత్రం చాలా ఫేవరబుల్గా ఉన్నాయి. అసలు ఆల్మోస్ట్ ఈ ఇయర్ అంతా కూడా చూసుకుంటే ఈ 4 నెలల్లో మీనరాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాలను పొందే, యోగదాయకమైన ఫలితాలను పొందే అవకాశాలు అనేవి ఉన్నాయి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. సంతానం లేని వారికి సంతానం కావచ్చు, వివాహం కాని వారికి వివాహం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం ఉంది. అలానే అక్టోబరు, నవంబరు ఈ 2 నెలల్లో ఉద్యోగంలో కాస్త ట్రాన్స్ఫర్లు అవ్వడము, ప్రమోషన్లతో కూడిన ట్రాన్స్ఫర్లు ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఆల్రెడీ 2-3 సార్లు చెప్పుకున్నాము, విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ని ఇస్తుంది.
అలానే రైతులకు కూడా పర్వాలేదు, బాగానే ఉందని చెప్పుకోవాలి. చేతి వృత్తిదారులు వాళ్ళందరికీ కూడా చాలా వరకు యోగదాయకంగా ఉంటుంది. నవంబర్ నెలలో మాత్రం మీరు ఈ సెటిల్మెంట్లు ఇలాంటివి, అంటే ఇప్పుడు తాపీ పని వాళ్ళు ఉన్నారు, లేదంటే ఇంకెవరైనా వడ్రంగి పని వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఇంటికి అపార్ట్మెంట్లకి వర్క్ చేసే టైంలో ఈ కాంట్రాక్ట్స్ కావచ్చు, బేరం ఎంతకు మాట్లాడుకుంటున్నాము, ఇవన్నీ కూడా చూసుకోండి. కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఏదో గోడ కట్టాలో ఇంకేదో కట్టాలో లక్ష 2 లక్షలు అని చెప్తారు, అడ్వాన్స్ ఎవరు. తీరా పని మొదలు పెట్టిన తర్వాత ఆ డబ్బుల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు, తగాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఎప్పటి నుండో కాస్త సొంతంగా స్థలాలు, ఇల్లు, వాహనాలు ఇలాంటివి కొనుగోలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు, డిసెంబరు చాలా వరకు బాగానే ఉన్నాయి. అయితే ఇక్కడ మీకు జాతకంలో జరిగే దశ అంతర్దశలు కూడా చూసుకోవాలి. కేవలం గోచారాన్ని బట్టి అన్నీ మనం డిసైడ్ చేసుకోవడానికి లేదు. మెయిన్గా అసలు మీ జాతకంలో జరిగే దశాభుక్తి ఎలా ఉందనేది చూసుకోండి. అదే కనుక యోగిస్తే గోచారం కూడా అనుకూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ 4 నెలల్లో ఇలాంటి విషయాల్లో పాజిటివ్ ఫలితాలు పొందే అవకాశం ఉంది.